అరవింద్ అయితే అలా కారులో వెళ్తూ ఉండగా ఇంతలో ఆ కారు అయితే మధ్యలో ఆపేసి ఎదురుగా ఎవరో రౌడీలు వస్తూ ఉంటారు. ఇంతలో వర్షం అయితే బాగా పడుతూ ఉంటుంది. ఇక అరవింద్ అక్కడ ఒక్కడే ఉండడంతో ఏంటి ఎవరు మీరు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. అయినా సరే ఆ రౌడీలు అయితే దగ్గరికి పెద్ద పెద్ద కర్రలు పట్టుకొని వచ్చి అరవింద్ను చాలా గట్టిగా కొడుతూ ఉంటారు. అయినా సరే అరవింద్ ఎవరు ఎవరు అన్నా సరే పట్టించుకోకుండా అరవింద్ని కొట్టేసి చంపేసి కింద పడేస్తారు. పడేశాక పదరా వీడిని తీసుకెళ్ళిపోదాం చనిపోయాడు అని చెప్పి అంటూ ఉంటారు. ఇదంతా కూడా అక్కడ ఉన్న బామ్మ అయితే ఏంటి ఏదో శబ్దాలు వినిపిస్తున్నాయని లేచి చూసేసరికి అయితే అరవింద్ని అయితే వాళ్ళు అక్కడ చంపేస్తారు. అది చూసిన బామ్మ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. బాబు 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 అన్నా సరే ఎవరు పట్టించుకోకుండా అరవింద్ని అయితే చంపేసి రే పదరా అక్కడ ఉన్న నీటిలో పడేద్దామని చెప్పి వాళ్ళంతా కూడా అరవింద్ని నీటిలో పడేయడానికి తీసుకుని వెళ్తారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళ సార్కి అయితే సార్ డన్ చనిపోయాడు అని చెప్పి చేతులు చూపించుతూ ఉంటాడు. ఇక వాళ్ళైతే అరవింద్ని నీటిలో పడేసి అక్కడి నుండి అయితే ఆ రౌడీలు వెళ్ళిపోతారు. ఇంతలో ఆ బామ్మ అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మ మీ ఆయన్ని ఎవరో కొట్టి చంపేసి నీటిలో పడేశారమ్మా, నా కళ్ళతో నేను చూశానమ్మా అని చెప్పి ఆ బామ్మ అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న మాలిని, మీరా, వసుంధర వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక మాలిని అయితే అలా ఉండిపోతుంది. If you like this video, please like, share and subscribe. Thanks for watching friends.